ఇవ్వడం జరుగుతుంది. అందుకోసం దాని గురించి మీరు ఎవరు వరి అవ్వాల్సిన పని లేదు. పార్టీ కార్యకర్తలుగానే మీ అందరూ ఉంటారని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇది కాకపోయినా మీ కుటుంబాలన్నీ పార్టీ అభిమానస్తులైన కుటుంబాలే, సహజంగానే మీరు అటు ఆ పని చేస్తారు.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాంబాబు లైవ్ ద్వారా మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. రాంబాబు, చెప్పండి.
Thank you Yamini. వాలంటీర్లు వ్యవస్థ మీద మొన్నటి వరకు ఉన్న ముసుగైతే తొలగిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాలంటీర్లు సంబంధించి మొదటి నుంచి కూడా ప్రభుత్వం రెండు నాలుకల ధోరణి అనుసరిస్తూ వస్తున్నది. ఆ వాలంటీర్లు వాళ్ళు ఉద్యోగ బాధ్యతలు చేపట్టిన తర్వాత 2 సంవత్సరాల తర్వాత మమ్మల్ని రెగ్యులర్ చేయాలంటూ కూడా వాలంటీర్ రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డు ఎక్కిన పరిస్థితి కూడా ఉంది. అప్పట్లో సీఎం జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పారు, ఏంటంటే వాలంటీర్ అనేది ఓన్లీ సేవ చేయటం మాత్రమే వాలంటీర్ ఉద్దేశం అని, దీనికి కేవలం గౌరవ వేతనం ఇస్తాం కానీ జీతం ఉండదంటూ కూడా గతంలో చెప్పారు. తర్వాత రాను రాను వాలంటీర్లు ప్రభుత్వంలో అంతర్భాగం అయిపోయారు, వైసీపీ పార్టీ నాయకుల్లో కూడా మారిపోయిన పరిస్థితి అయితే ఉంది. దీని మీద ఎవరైతే వాలంటీర్ల ద్వారా వాలంటీర్లకు ఇచ్చిన ఫోన్ల ద్వారా సమాచారం సేకరిస్తున్నారంటూ కూడా గతంలో అనేక ప్రతిపక్షాలు విమర్శలు చేసిన పరిస్థితి అయితే ఉంది. అదే వాలంటీర్ వ్యవస్థను అడ్డుపెట్టుకుని వైసీపీ అధికారంలో రావడానికి కూడా ఒక వ్యూహాత్మకంగా కూడా ముందడుగు అడుగులు వేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రతిపక్షాలు చంద్రబాబు నాయుడు అంటూ టీము ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లని పెన్షన్ పంపిణీలకు ఎన్నికల విధులకు కూడా దూరంగా ఉండాలని పేర్కొనడం జరిగింది. ఈ నేపథ్యంలో దాన్ని అవకాశంగా తీసుకుని ఏదైతే లక్షలాదిగా ఉన్న వాలంటీర్ల వారి కుటుంబాలు ఓట్లు పొందాలనే ఉద్దేశంతో వైసీపీ ప్రభుత్వం ఒక వ్యూహాన్ని రచించింది. దానిలో భాగంగానే పెన్షన్లు ఇచ్చే టైంలో వాలంటీర్లు లేకపోవడం వల్లే పెన్షన్లు ఇచ్చడం ఆపేసామంటూ పెన్షన్లు ఇచ్చడం ఆపేశారంటూ కూడా ప్రతిపక్షాలన్నీ అడ్డుకుంటున్నాయని, అవ్వాతాతలని ఇబ్బంది పెడుతున్నాయంటూ కూడా విపరీతమైన దుష్ప్రచారం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో దాదాపుగా ఏదో పెన్షన్ల కోసం వచ్చిన దాదాపు 30 మంది వరకు చనిపోయారని, ఇవన్నీ కూడా ప్రతిపక్షాల ఫిర్యాదు చేయడం వల్లే వాలంటీర్లు విధులు నిర్వహించకపోవడం వల్లే ఇలా జరిగిందనే చెప్పే ప్రయత్నం అయితే చేసింది. మొదట్లో కాస్త ప్రజలు అవస్థలు పడినప్పుడు కూడా ఈ విషయాన్ని మాత్రం వెంటనే గ్రహించారు. వాలంటీర్ అసలు ప్రభుత్వం దగ్గర పెన్షన్ డబ్బులు ఇవ్వడానికి కూడా డబ్బులు లేక ఈ రకంగా ఈ ఏదైతే ప్రతిపక్షాలు ఈసీ ద్వారా ఇచ్చిన ప్రకటన అవకాశంగా తీసుకునేందుకు వీళ్ళు ప్రయత్నాలు అయితే చేశారు. అదే రకంగా వాళ్ళ వ్యూహాలు పనుల పరిస్థితి అయితే ఉంది. అది నిదానంగా వాళ్ళ వ్యూహాలన్నీ తేటతెల్లమైపోయాయి. ప్రభుత్వం దగ్గర డబ్బు లేకపోవడం వల్లే పెన్షన్లు ఇవ్వలేదు అనేది ఒకటి వచ్చింది. తర్వాత అసలు వాలంటీర్లు అనేది మొదటి నుంచి లేరు, వాలంటీర్లు వచ్చిన తర్వాత ఇస్తున్నారు. అంతకుముందు సచివాలయాల్లో పంచాయతీ కార్యదర్శులే పెన్షన్లు పంపిణీ చేసేవాళ్ళు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ కోసం ఈసీ నిర్ణయం పేర్కొన్న తర్వాత వాలంటీర్లు లేని పక్ష ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాల్సిన దాంట్లో ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయింది. అలా ఫెయిల్ అయినప్పటికి కూడా దాన్ని కూడా వాలంటీర్ల నుంచి లబ్ధి పొందేందుకు, సానుభూతి పొందేందుకు ఒక ప్రయత్నం అయితే చేస్తూ వాలంటీర్లు లేకపోవడం వల్లే 30 మంది చనిపోయారు, ఇంకా అవ్వాతాతలు అవస్థలు పడుతున్నారంటూ కూడా దుష్ప్రచారం చేసే ప్రయత్నం అయితే చేశారు. అది మొదట్లో కొంత ప్రజలు నమ్మినప్పుడు కూడా నిదానంగా అది తేటతెల్లం అయిపోయింది. ఈ విషయం అసలు ప్రభుత్వం దగ్గర డబ్బు లేకపోవడం వల్ల ఈ రకంగా కూడా నాటకాలు ఆడుతున్నదనే విషయం తెలిసిపోయింది. చాలామంది వాలంటీర్లు, చాలామంది ఏదైతే పెన్షన్దారులు ఒకటే చెప్తున్నారు, మేము ఎంతకాలం నుంచో పెన్షన్ తీసుకున్నాం, అయితే ఇప్పుడు వాలంటీర్లు ఇంటికి వచ్చి ఇస్తున్నారు తప్ప, లేకపోతే ఇదివరకు సచివాలయం దగ్గర పంచాయతీ ఆఫీసులో తీసుకురావడం తప్ప దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు, ప్రభుత్వం అనవసరంగా రాద్ధాంతం చేస్తుందని కూడా పేర్కొంటున్నారు. మరోవైపు కొంతమంది ఈ నాయకులు అయితే వాలంటీర్ల మీద ఒత్తిడి తెచ్చి, మీరంతా మా పార్టీ కార్యకర్తలే, మేమే పెట్టాం కాబట్టి మీరు వెంటనే రాజీనామా చేసేయండి, రాజీనామా చేయడం ద్వారా ఇంతమంది వాలంటీర్లు ప్రతిపక్షాల కుట్ర వల్ల వాలంటీర్లు వాళ్ళకు ఉద్యోగాలు పోయినాయనే వాలంటీర్ల కుటుంబాలు, వాలంటీర్ల బంధువులు, సన్నిహితుల దగ్గర కూడా ఓట్లు దండుకునే ప్రయత్నం చేద్దాం, సింపతి పొంది అనే ప్రయత్నం అయితే ప్రభుత్వం చేసింది. దాన్ని కూడా ప్రతిపక్షాలు తీవ్రస్థాయిలో తిప్పికొట్టాయి. ఎలా అంటే వాలంటీర్ వ్యవస్థ లేనప్పుడు ఏదో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలి, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకుని అవ్వాతాతలకు పెన్షన్లు ఇవ్వాలి తప్ప వాలంటీర్లు నెపంతో, వాళ్ళు రాజీనామా చేయమనే నెపంతో డబ్బు లేకపోయినప్పుడు దాన్ని కప్పిపుచ్చుకునేందుకు ప్రతిపక్షాలను విమర్శించేటట్టుగా వ్యూహాలు అయితే రూపొందించి తప్ప వాస్తవంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసేదంటూ కూడా ఎప్పుడైతే ప్రతిపక్షాలన్నీ కూడా గట్టిగా కౌంటర్ స్టార్ట్ చేసినాయో అప్పటి నుంచి ప్రభుత్వం మళ్ళీ తోకముడిచింది. ఇలా చూసుకుంటే ఇప్పుడు చాలా ప్రాంతాల్లో వాలంటీర్లలో ఎక్కువ శాతం మంది వైసీపీ నాయకులే. ఆ విషయాన్ని వైసీపీ కార్యకర్తలే, ఆ విషయాన్ని వైసీపీ నాయకులే పేర్కొంటున్నారు. ఏదంటే మీరు రాజీనామా చేసేయండి, మన ప్రభుత్వం మళ్ళీ వస్తుంది, జగన్మోహన్ రెడ్డి మొదటి సంతకం పెడతాడు అంటూ కూడా కొత్త డ్రామాకైతే తెరలేపుతున్న పరిస్థితి అయితే ఉంది. సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ప్రతి సభలో కూడా మొదటి సంతకం వాలంటీర్ల మీద అన్నాడు. వాలంటీర్లు అసలు ఉన్నారా లేరా, విధులు కొనసాగుతున్నాయా లేదా? ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పింది? ఎన్నికల విధుల నుంచి తప్పించండి అన్నది, పెన్షన్ల పంపిణీ తప్పించండి అన్నది. వాలంటీర్లకి ఎన్ని విధులు ఉన్నాయి, అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు, ప్రస్తుతం వాలంటీర్లు ఉన్నారా లేదా, ఎందువల్ల వాళ్ళని పక్కన పెట్టారు, ప్రభుత్వం వాళ్ళకి ఏం చేస్తుంది, ఏం చేస్తారని హామీ ఇచ్చింది అని అన్నీ కూడా ఇప్పుడు తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. వాలంటీర్ల నుంచి లబ్ధి పొందేందుకు, వాలంటీర్ల కుటుంబాల నుంచి లబ్ధి పొందేందుకు ప్రభుత్వం వ్యూహాత్మకంగా ప్రయత్నించేప్పటికీ ప్రతిపక్షాలు గట్టిగా ఎదుర్కోవడంతో పూర్తిగా అదే ఆ విషయంలో ప్రభుత్వం వైఫల్యం చెందిందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు వాలంటీర్లు కొంతమంది వైసీపీ మేజర్ పార్ట్ అంతా కూడా వైసీపీ నాయకులు, వైసీపీ నేతల సపోర్ట్తోనే వాళ్ళు వచ్చిన వాళ్ళు. అందువల్ల వాళ్ళ వరకు రాజీనామా చేస్తున్నారు. కానీ మిగతా వాళ్ళు కొంతమంది మేము రాజీనామా చేయమని కూడా అడ్డం తిరిగే పరిస్థితి. ఎందుకంటే ప్రభుత్వం వస్తుందో రాదు, రాకపోతే మా పరిస్థితి ఏంటి, ఒకవేళ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వస్తే మేము ఇప్పుడు ఉంటే కొనసాగుతామని చెబుతున్నారు. అటు ఎవరైతే ప్రతిపక్షాలు కూడా వాలంటీర్ని కొనసాగిస్తాం, వాలంటీర్ని తొలగించమని చెప్తున్నారు. అందువల్ల ఇప్పుడు మేము రాజీనామా చేస్తే రేపొద్దున మా పరిస్థితి ఏంటి? ఒకటి తెలుగుదేశం పార్టీ అధినేత కూడా చెబుతున్నారు, వాలంటీర్లకు 5,000 నుంచి 10,000 పెంచుతామని కూడా చెబుతున్నారు. అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు, కూటమి పెంచే పరిస్థితి ఉన్నప్పుడు ఇప్పుడు వాలంటీర్లుగా మేము రాజీనామా చేస్తే ప్రభుత్వం రాకపోతే మా పరిస్థితి ఏంటి అనే డైలమాలో కూడా వాలంటీర్లు ఉన్నారు. అందువల్ల ప్రభుత్వం బలవంతంగా రాజీనామా చేస్తుంటే కొంతమంది చదువుకున్న యువకులైతే ఖచ్చితంగా ప్రభుత్వం మళ్ళీ కూటమి ప్రభుత్వం వస్తే మాకు మంచి రోజులు వస్తాయేమో అనే ఉద్దేశంతో వాళ్ళు డైలమాలో ఉన్నారు. చాలా ప్రాంతాల్లో వాలంటీర్లు రాజీనామా చేయించి వారి చేత సానుభూతి పొంది వాళ్ళని ఎన్నికల్లో శుభ్రంగా వినియోగించుకునే వాళ్ళ ద్వారా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ప్రతి వాలంటీర్కి లబ్ధిదారుకి సంబంధించి అన్ని విషయాలు 50 గృహాలకు చెందిన లబ్ధిదారులకు సంబంధించి అన్ని విషయాలు వీళ్ళకి తెలుసు కాబట్టి వీళ్ళ చేత ప్రచారం చేయించుకుని, అంటే రాజకీయ నాయకులు కూడా అవసరం లేకుండా వీళ్ళ చేత ప్రచారం చేయించుకుని మరోసారి అధికారం వచ్చిన తర్వాత వీళ్ళకి అఫీషియల్గా మొదటి సంతకం అంటూ వీళ్ళని సంతకం పెట్టి మళ్ళీ అధికారికంగా తీసుకోవచ్చనే ప్రయత్నంలో వైసీపీ ప్రభుత్వం ఉంది. అయితే అసలు వైసీపీ ప్రభుత్వం చెబుతున్న ప్రకారం వాలంటీర్లు ఇప్పుడు ఉన్నట్టా లేనట్టా కూడా లేని అయోమయంలో కూడా రాష్ట్రంలో నెలకొంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాలంటీర్లే ఇప్పుడు రాజకీయ చర్చగా మారిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రభుత్వం అయితే చాలా తెలివిగా ఇప్పుడు రాజీనామా చేయండి, ఈ ఏదైతే మళ్ళీ ప్రభుత్వం వచ్చే వరకు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మీరు ఓటు వేయించండి. ప్రతి 50 ఒక్కొక్క వాలంటీర్కి ఏదైతే 50 గృహాలు వాళ్ళ కంట్రోల్లో ఇప్పటివరకు ఉన్నాయి కాబట్టి వాళ్ళ చేత ఏదో రకంగా ఒప్పించి మాకు ఓటు వేయించండి, మళ్ళీ మీకు వాలంటీర్ ఉద్యోగం ఇప్పిస్తాం, మొదటి సంతకం సీఎం జగన్మోహన్ రెడ్డి చేస్తారని మళ్ళీ మభ్యపెట్టే ప్రయత్నాలే చేస్తుంది. ఈ అన్ని విషయాలు కూడా రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఎందుకంటే లక్షలాదిగా మంది వాలంటీర్లు వారి కుటుంబాలు వారి సన్నిహితుల ద్వారా లబ్ధి పొంది సానుభూతి పొంది వాళ్ళకేదో న్యాయం చేసే ముసుగులో వాళ్ళ నుంచి ప్రభుత్వం లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని చాలామంది వాలంటీర్లు గ్రహిస్తున్నారు, ప్రజలు కూడా గ్రహిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏదైతే ప్రభుత్వం వాలంటీర్లని ఒక ఆయుధంగా వాడుకుని వాళ్ళకి బాగా క్లోజ్ అయిపోయిన ఈ 50 ఈ హౌసెస్ అయితే ఈ హౌసెస్లో వాళ్ళతో ఏదో రకంగా ప్రభుత్వానికి ఓటు వేయించి మళ్ళీ పథకాలు వస్తాయి, మళ్ళీ మేమే ఇస్తాం, మళ్ళీ మేము వస్తాం అని వీళ్లతో నమ్మకంగా రాజకీయ నాయకుల మాటలు అన్ని చోట్ల ప్రజలు వినే పరిస్థితి లేదు కాబట్టి వాలంటీర్లు కొంతకాలంగా వాళ్ళతో అటాచ్ అయ్యి అసోసియేట్ అయి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాలంటీర్లు మాట చెప్తే వాళ్ళు వింటారు కాబట్టి ఎమ్మెల్యే మాట కన్నా వాలంటీర్ మాటకి ఎక్కువ ప్రయారిటీ ఉండే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాళ్ళనే రాజీనామా చేయించి అనధికారికంగా వీళ్ళు ఓట్లు వేయించే పరిస్థితి తీసుకొచ్చి ఓట్లు వేయించుకుని తర్వాత మనమే వస్తాం, మళ్ళీ పథకాలు మేము వస్తాం అనే ప్రయత్నం అయితే ప్రభుత్వం ఒక వ్యూహాత్మకంగా ముందుకెళ్తుంది. ప్రతిపక్షాలు అయితే దాన్ని మొదటి విడతన పెన్షన్ల విషయంలోనే తిప్పికొట్టాయి. ప్రజలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇవన్నీ కూడా గమనిస్తున్న పరిస్థితి. మరోవైపు కూటమి కూడా వాలంటీర్లు కొనసాగిస్తాం, వాళ్ళకే మంచి అవకాశాలు కల్పిస్తామని కూడా వాళ్ళు కూడా చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ప్రభుత్వం రాజీనామా చేసి మళ్ళీ ఇస్తామంటంతో వైసీపీ కార్యకర్తలే ఎక్కువ మంది దాదాపుగా అందరూ కూడా వాలంటీర్లుగా ఉన్నారు అనే విషయాలన్నీ తేటతెల్లమవుతుంది. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ విషయాలన్నీ కూడా పూర్తిగా గమనిస్తున్న పరిస్థితి అయితే రాష్ట్రంలో చోటు చేసుకుంది. యామిని.
Right, thank you.
మనందరూ వాలంటీర్లు వాలంటీర్లు అంటున్నారు. వాలంటీర్లు ఇప్పుడు లేరు, వాళ్ళంతా పార్టీ కార్యకర్తలే. అందుకే నేను వాలంటీర్లు అనే సంతోషం చెప్పలేదు, నేను ఆ పేరు చెప్పలేదు. వాలంటీర్లు అనేది మరి లేరు మనకి. వాలంటీర్లు అందరూ రిజైన్ చేస్తారు. వాళ్ళందరూ ఇప్పుడు పార్టీ లీడర్సే, పార్టీ కార్యకర్తలే. ఎందుకంటే అంతకుముందు కూడా వాళ్ళు పార్టీ గెలుపొందడానికో గత పార్టీ ఆశయాలు నమ్మి వచ్చినటువంటి కుటుంబాల నుంచి ఉన్నోళ్ళే వాళ్ళందరూ. చక్కగా పని కూడా చేశారు. సరే, ఇంకా వాళ్ళు గొడవ పెడుతున్నారు కనుక రిజైన్ చేసేసారు. మనం ఎన్నికలైన తర్వాత మన ప్రభుత్వం ఏర్పడుతుంది, మళ్ళీ ఫ్రెష్ అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అందుకోసం దాని గురించి మీరు ఎవరు వరి అవ్వాల్సిన పని లేదు. పార్టీ కార్యకర్తలుగానే మీ అందరూ ఉంటారని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇది కాకపోయినా మీ కుటుంబాలన్నీ